ఇక తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు పేరును పార్టీ అధిష్టానం ఖరారు చేసినట్లు తెలుస్తోంది. ఇక కాసేపట్లో ఆయన నామినేషన్ వేయనున్నారు. రేపు అధ్యక్ష పదవికి ఎన్నిక నిర్వహించనున్నారు. బీజేపీ అధ్యక్ష రేసులో రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్, ఎంపీలు ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, కేంద్ర మంత్రి బండి సంజయ్ ఉన్నట్లు వార్తలు వినిపించాయి. మహిళల కోటాలో ఎంపీ డీకే అరుణ పేరు కూడా వినిపించింది. అయితే పార్టీ అధిష్టానం మాత్రం మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావును ఎంపిక చేసినట్లు ప్రచారం జరుగుతోంది. ఆర్ఎస్ఎస్తో పాటు కొందరు సీనియర్ నేతలు రామచంద్రరావు పేరును బలంగా ప్రతిపాదించినట్లు తెలుస్తోంది. దీనిపై బీజేపీ అధిష్టానం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి నియామకంపై ఒక స్పష్టత వచ్చినట్లు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. Nagendra,
Thank you Ravi. Telangana రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా మరి కాసేపట్లో బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి రామచంద్రరావు నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. ఇప్పటికే హైకమాండ్ నుంచి నామినేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా నామినేషన్ దాఖలు చేయాలంటూ కూడా ఆయనకి ఫోన్ రావడం జరిగింది. అధిష్టానం గ్రీన్ సిగ్నల్తో ఒక్కసారిగా బీజేపీ మాజీ ఎమ్మెల్సీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నామినేషన్ దాఖలు చేసేందుకు సిద్ధమవుతున్నటువంటి తరుణంలో ఆయన అభిమానులు కానీ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులంతా కూడా ఒక్కొక్కరుగా బీజేపీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన విస్ చేయడానికి ఆయన నివాసానికి పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇప్పటికే మన Prime9 News తో ఆ నూతన అధ్యక్షుడిగా కాబోతున్నటువంటి ఎమ్మెల్సీ రామచంద్రరావు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా పార్టీ పదవిని ఎంతో మంది ఆశిస్తారు కానీ అధిష్టానం ఒక్కరికే కట్టబడుతుంది కాబట్టి మిగతా ఎవరైతే ఆశించి భంగపడ్డారో వారందరినీ కూడా కలుపుకొని నేను ముందుకు పోతా, రాబోయేటటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా నేను పార్టీ కోసం పనిచేస్తానంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. ముఖ్యంగా మరికాసేపట్లో బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి వెళ్ళబోతున్నారు. ఇప్పటికే ఒకవైపు భారీగా చేరుకున్నారు ఆయన అభిమానులు, బీజేపీ శ్రేణులంతా కూడా మధ్యాహ్నం 2 గంటలకి బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేయబోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మరొకవైపు ఎవరైతే పదవికి సంబంధించి ఆశించారో వారంతా కూడా మరొకవైపు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో వారిని ఏ విధంగా కలుపుకొని వెళ్తారన్నది మాత్రం చూడాలి. మరొకవైపు అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత రామచంద్రరావుకి స్థానిక సంస్థల ఎన్నికలు ఒక సవాల్గా, ఛాలెంజ్గా మారేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి Congress పార్టీ వైపే ఎక్కువగా గ్రామ పంచాయతీలు ఎక్కువగా గెలిచేటటువంటి అవకాశం ఉంటుంది. మరి రామచంద్రరావు ఎటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్తారన్నది మాత్రం చూడాలి. ఎందుకంటే ప్రతి గ్రామ పంచాయతీ నుంచి కూడా బూత్ స్థాయి నుంచి కూడా ఇప్పటి నుంచే పార్టీని బలోపేతం చేస్తామంటూ కూడా ఆయన చెప్తున్నటువంటి నేపథ్యంలో మెజారిటీ గ్రామ పంచాయతీలను గెలవడంతో పాటు అదేవిధంగా రాబోయేటటువంటి అసెంబ్లీ ఎన్నికలకి ఇప్పటి నుంచే గ్రౌండ్ ప్రిపేర్ చేస్తానంటూ కూడా ఎమ్మెల్సీ రామచంద్రరావు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరొకవైపు పార్టీలో ఉన్నటువంటి కొత్త పాత నేతలంతా కూడా కలిసికట్టుగా ఐక్యంగా ముందుకు వెళ్తారా లేదా అన్నది చూడాలి. ఎందుకంటే ఒకవైపు పార్టీలో అంతర్గతంగా కొత్త పాత నేతల మధ్య విభేదాలు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఆ విభేదాలను ప్రధానంగా ఏ విధంగా సమసిపోతాయి ఈయన నాయకత్వంలో అన్నది కూడా చూడాలి. ఎందుకంటే ఇతర పార్టీల నుంచి పెద్ద ఎత్తున బీజేపీ పార్టీలో చేరినటువంటి నేతలు కొంత రాష్ట్ర నాయకత్వానికి దూరంగా ఉంటున్నటువంటి నేపథ్యంలో వారిని ఏ విధంగా పార్టీ లైన్లోకి తీసుకొస్తారు. అదేవిధంగా మాజీ ముఖ్యంగా గోసమాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే రాజా సింగ్ అని వీరంతా కూడా నిత్యం పార్టీ పైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో వారందరినీ కూడా పార్టీ లైన్లోకి ఏ విధంగా తీసుకొస్తారు అనేది కూడా చూడాలి. ముఖ్యంగా ఒకవైపు ఇప్పటికే పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలంతా కూడా ముఖ్యంగా బండి సంజయ్ కానీ ఇతర కిషన్ రెడ్డితో పాటు ఇతర కీలక నేతలంతా కూడా ఎమ్మెల్సీ రామచంద్రరావు, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు వైపే మొగ్గు చూపడంతో అధిష్టానం కూడా ఆయనకే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆయన ఆధ్వర్యంలోనే మరి కాసేపట్లో నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. మొత్తానికి గత కొన్ని నెలలుగా అంటే దాదాపు 1 ఇయర్గా తెలంగాణ బీజేపీకి సంబంధించినటువంటి అధ్యక్షుడి ఎంపిక అనేది ఒక డైలీ సీరియల్ని తలపించింది. దానికి ఫుల్ స్టాప్ పెట్టబోతూ మరి కాసేపట్లోనే బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో రామచంద్రరావు నామినేషన్ దాఖలు చేయబోతున్నాడని చెప్పాలి Ravi.
Right, thank you Nagendra. మొత్తానికి తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నామినేషన్ వేయనున్నారు రామచంద్రరావు. ఆయన వృత్తిరీత్యా న్యాయవాది, అలాగే ఆ ఎమ్మెల్సీగా కూడా ఆయన పనిచేశారు.